ఎవరు కెమెరా వైపు అయితే చూడొద్దు, స్మైల్ ఇవ్వద్దు.
అన్నా నీకు అర్థమైందా?
ఆవిడ వస్తారు ఒక ఎగ్జైట్మెంట్.
క్రాకర్స్ పేలిపోయిన తర్వాత కార్ ఆగింది.
ఏ వాళ్ళకి అడ్డం రావద్దు.
రెడీయా?
రెడీ శివన్న వెనక్కి.
కెమెరా చూడకండి.
మణి కార్ జలక్ రా,
నా కెమెరా చూడొద్దు. నా కెమెరా చూడకన్నా.
కార్ జలక్. కార్ వెనక్కి మూమెంట్ ఇచ్చి ముందుకు వచ్చిందా లేకపోతే డెడ్ ఆగిందా?
చిన్న జరికి అంతే.
శివన్న చాలు చాలు చాలు,
చాలు చాలు చాలు, ముందుకు రాని కొంచెం.
కొంచెం ముందుకి,
అదే పొజిషన్ ఓకేనా?
కొంచెం ముందుకి.
కొంచెం ముందుకు రా సాయి, కొంచెం ముందుకు రా.
డైరెక్టర్ గట్టిగా అరుసు, అందరూ వస్తారు. అమ్మా అట్లా ఇట్లా
చాలు చాలు. రెడీ రెడీ
అప్పుడు వెళ్ళిపోతారు ఉండేవాళ్ళు.
కాదు.
యాక్షన్ చెప్పినప్పుడు ముందుకు వచ్చి ఆగు, సరేనా?
రెడీ?
రెడీ?
రెడీ.
అందరు కెమెరా వైపు ఎవరు చూడొద్దు, అటు సైడే చూడండి.
సరే రెడీ చెప్పరా మణి.
ఆవిడ వచ్చిన తర్వాత క్లాప్స్.
క్లాప్స్ ఏమవుతుంది, దిగినాక బ్లాస్ట్ పేలితే అందరూ హ్యాపీగా ఉండాలి, మ్యూజిక్ పడుతుంది.
Done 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 ready
రెడీయా?
Ready
done ready.
Okay.
camera
ఆగా.
ఒక నిమిషం
ఏ మొబైల్
రెడీ.
సైలెన్స్.
Mobile
rolling
ఉండే పర్లేదు, no problem.
action car movement. అందరూ అరచండి అన్న ఓ అని.
అరచండి అరచండి అందరూ.
Wow, very good and very
Lakshmi Lakshmi.
blast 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 blast. పైకెత్తి లేస్తాడు మీ వాడు రాలా.
మళ్ళీ మళ్ళీ
ఎవరికి ఇచ్చారు అది?
నా మళ్ళీ మళ్ళీ.
రెడీ అందరూ బోర్డ్
మూమెంట్ అన్న నేరుగా రిబ్బన్ దగ్గరికి వెళ్ళిపోదండి అన్న, రిబ్బన్ వరకు వెళ్ళిపోదండి అన్న, రిబ్బన్ వరకు. సైడ్ కొంచెం ఏంటన్నా ఇట్లా అట్లా మెల్లిగా అట్లా.
లోపలికి వెళ్ళిపోయి చంద్రన్న.
పదండి పదండి పదండి. వన్ మోర్ One more అన్న అన్న.
Cut one more. Cut cut one more one more.
మధ్యలో గ్యాప్ వదలాలా.
Cut cut cut.
ఫాస్ట్గా
ఉన్నా ఉన్నా ఉన్నా, నేను మెల్లగా పోతాను.
ఆవిడ ఎవరు కవర్ చేయొద్దు లోపల.
ఎవరు కవర్ చేసి ఎవరు వెనకాల ఎవరు రావద్దు.
మీరు రిబ్బన్ వెనక్కి ముందుకు వెళ్ళిపోండి మీరు.
మీరు వెళ్ళిపోండి. మేనేజర్ మేడం సపరేట్ ప్లాన్ చేయండి.
చేయండి చేయండి మేనేజర్ స్టోన్.
ఆగండి మేడం, సార్ వస్తున్నారని చెప్పండి.
కట్.
ఆగండి మేడం.
ఓకే డన్. అలానే ఉండండి, అలానే ఉండండి. లోపల కట్ చేసి వెనకాల రండి బా. మీరిద్దరు బయటకు వెళ్ళండి, అవుట్ అవ్వండి. ఇప్పుడు కొంచెం దగ్గర ఉండండి అన్న, మీరు కొంచెం దగ్గర. ఇప్పుడు ఆవిడ వెనక్కున్నా పర్లేదు అన్న.
మణి ఇక్కడ డైలాగ్ కృష్ణ అడుగుతుంది.
డైలాగ్ గుర్తుంది కదా, ఎవరు కెమెరా వైపు చూడొద్దు దయచేసి ప్లీజ్.
ఆగండి మేడం, సార్ వస్తున్నారు.
రెడీయా?
రెడీ?
రెడీ.
రెడీ, ఒక్క నిమిషం. Okay rolling Action.
rolling.
ఆగండి మేడం, సార్ వస్తున్నారు. ఆగండి మేడం, సార్ వస్తున్నారు.
Cut sir. Rolling action.
Excuse me. Prabhas,
రండి రండి రండి, అలాగే రండి సార్. మీరు కొంచెం అలా సైడ్ అవ్వండి సార్. సార్ మీరు కొంచెం ఇలా సైడ్ అవ్వండి సార్.
చాలా బాగుంది కదా.
మీరు కొంచెం ఇలా సైడ్ అవ్వండి. కెమెరా వైపు చూడొద్దు, నా వైపు చూడొద్దు అన్నా.
మీరు మామూలుగా రీల్స్ ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం అది చేశారు.
యాక్షన్.
కానీ అది చాలా వైరల్ అయిపోయింది కదా, మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎవరెవరు ఫోటోకి వెళ్ళండి, ఫోటో అడుగుతూ ఉండండి.
Selfie selfie madam, selfie తీసుకోండి.
selfie selfie తీసుకోండి. ఎవరెవరు దగ్గరికి వెళ్ళి
మేడం నా ముందు అంటే
అమ్మ, ఎవరు కెమెరా వైపు కానీ మా వైపు కానీ చూడకండి. ఆయనతో కూడా తీసుకోండి ఫొటోస్, ఆయనతో కూడా తీసుకోండి. అన్న ఎవరు కెమెరా వైపు చూడొద్దు ప్లీజ్, మా వైపు కూడా చూడొద్దు.
Thank you manager గారు, మీరు తీసుకున్నారా? మీరు కూడా తీసుకుంటారా?
ఒక్కొక్కరు అలా తీసుకుంటూ ఉండండి.
వినాయక పో,
అలా
అలా జరిగిపోయింది.
సార్, ఒక్క నిమిషం సార్. సార్
రేయ్ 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 రేయ్
తీసుకోండి తీసుకోండి. అన్న ఎవరు కెమెరా వైపు చూడొద్దు, మీలో మీరు ఫోటో తీసుకోండి. పబ్లిక్ లో ప్రభావం ఎవరు తీసుకోవట్లేదు.
నువ్వు పో వినాయక, నువ్వు పోరా, పడిపోతావు. పోరా.
రే మళ్ళీ ఎంతసేపు రా షార్ట్?
పబ్లిక్ లో ప్రభావం కూడా తీసుకోండి ఫొటోస్.
రే కట్టు చెప్పినావురా మళ్ళీ. Thanks madam, thank you.
మాట్లాడేసి ఇంట్రొడ్యూస్
నువ్వు వచ్చి తీసుకో, ఇది క్లోజ్ తీసుకో.
అక్కడ లాస్ట్కి తీసుకో.
Record చేద్దాం.
అక్కడికి వెళ్ళిపో.
అన్ని కెమెరా సెల్లుల్లో చూసి
ఒకే ఇక్కడ ఉండు.
మంది పెద్ద సెల్లు.
ఓకే.
చెప్పండి చెప్పండి.
సో అందరికీ నమస్కారం. పలమనేరు మీడియా మిత్రులకు, print and electronic and social media మిత్రులకు నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మా యొక్క కాగితం మనసులు అనే మూవీకి మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ చాలా thanks చెప్తున్నాను. సో గత 3 రోజులుగా పలమనేరులోనే ఈ యొక్క షూటింగ్ అనేది జరుగుతుంది. మా ఈ యొక్క జబర్దస్త్లో fame actor and singer Nav Sandeep, at the same time hotel and మరి సరిపోతా శనివారం అనే మూవీలో కూడా మేడం రుచిత వర్క్ చేశారు. నెక్స్ట్ ప్రభాకర్ ఫన్ బకెట్లో డైరెక్టర్గా మా మూవీకి చేస్తున్నారు. ప్రభు వర్క్ చేస్తున్నారు డైరెక్టర్గా. సో ఈ యొక్క మూవీని మంచి మెసేజ్ ఉన్నటువంటి మూవీగా తీయాలనుకుంటున్నాం. ఇది ఓటీటీకి ఇవ్వాలని చెప్పి మేము మా టీం అంతా డిసైడ్ అయ్యాం. సో ఓటీటీకి ఈ మూవీని అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మా టీం ఇప్పుడు మీతో మాట్లాడతారు.
పడతాడు.
ఇంట్రొడ్యూస్.
Yeah yeah okay.
Sir కొంచెం ముందర రండి సార్, ఏమనుకోకపోతే ప్లీజ్ కొంచెం.
కొంచెం okay okay.
Okay okay sir,
మీ వాయిస్ ఎక్కువ ఉంది.
silent please.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి నవసందీప్. నేను జబర్దస్త్, కామెడీ స్టార్స్ ఇలా టీవీ షోలు అలాగే ప్రైవేట్ సాంగ్స్ కూడా రాసి అలాగే పాడుతూ ఉంటాను. యూట్యూబ్లో నా సాంగ్స్ కానీ ఏవైనా కొడితే మీకు వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఈ పలమనేరు నియోజకవర్గంలో వచ్చేసి గత 3 రోజుల నుంచి మేము కాగితం మనసులు అనే ఒక లవ్ స్టోరీ అయితే ఒక సబ్జెక్టుని తీసుకొని షూటింగ్ చేయడం అయితే జరుగుతుందండి. అవుట్పుట్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. రిలీజ్ అయిన తర్వాత మీరు చూసిన తర్వాత అది ఎలా ఉంటుందో మీకే ఒక అంచనాకు వచ్చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్టోరీ అయితే. దీనికి డైరెక్షన్ వచ్చేసి మన ప్రభు గారు అని చెప్పేసి fun bucket director and actor ఆయన దీన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ప్లస్ స్క్రీన్ ప్లే డైలాగ్స్ కూడా ఆయన రాశారు. ఇంకొచ్చేసి మన హీరోయిన్గా వచ్చేసి మన రుచిత గారు. ఈమె చాలా సినిమాలలో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్ కానివ్వండి చాలా చేశారు. మేము చేసే ఈ ప్రాజెక్టుని అందరూ మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ఒక నా సాంగ్స్, నేను రాసిన సాంగ్స్లో ఒక సాంగ్ పాడి వినిపిస్తాను.
కొంచెం వెనక్కి రామ్మా, వెనక్కి రా, వెనక్కి రా చంద్రన్న, వెనక్కి రా.
ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో రాసిన ప్రేమలేఖ, స్వయమైన చేతులతో ముక్కలుగా చింపిందే మనసు లేక. నువ్వు ఊర్వశివని కాదే నిన్ను ప్రేమించింది, నువ్వు దేవతవని కాదే నిన్ను పూజించింది, నువ్వు నింగివని కాదే నేల నేనయ్యింది, నా ప్రాణం అనే కదా నీకు అలుసయ్యింది. రతలో లేని రథమ్మ చెప్పలేనంత బాధమ్మ, గుండెలో నీదే పేరమ్మ చిరిపినా పోనే పోదమ్మ, రతలో లేని రథమ్మ గీతనే గీసినావమ్మ, దాటితే తప్పే నాదమ్మ ప్రేముంటే నువ్వే రావమ్మా. ఈ సాంగ్ కూడా రీసెంట్గా రిలీజ్ చేసాము, యూట్యూబ్ ట్రెండింగ్లో ఉందండి. Okay, thank you so much. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ
మేడం మాట్లాడతారు.
అంటే ఈ మాదేశ్ అన్న దగ్గరికి కథ రావడానికి అంటే ఒక పర్సన్ ముఖ్య కారణం అనమాట. జయచంద్ర అని చెప్పేసి మన లోకల్లోనే Media రిపోర్టర్గా పనిచేస్తా ఉన్నారు.
Jayachandra.
అతను కూడా నేను ఫస్ట్ మనోడికి కథ చెప్పడం జరిగింది. మనోడు దాని తర్వాత అన్న ఒకసారి అన్నకు చెప్పని చెప్పి ప్రొడ్యూసర్ గారికి చెప్పించడం జరిగింది. ఆ కథ విన్న తర్వాత ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వెంటనే ఇమీడియట్లీ అసలు కథ రాసిన తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్లో మొత్తం షూటింగ్కి వచ్చేసాము. అంత ఫాస్ట్గా దీన్ని ఇంతవరకు తీసుకొచ్చిన వీళ్ళిద్దరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండ్ శివ గారికి కూడా సచ్ మంచి టీం అన్నమాట. మాదేశ్ గారికి దొరికిన ఇది అనుకోవచ్చు. And thank you very much అందరికి, అనిల్ గారు కూడా, అందరు.
అనిల్, నా పేరు ప్రభు డొంబో, నేను ఆర్టిస్ట్గా చేస్తున్నాను.
గారు మాట్లాడతారు.
అయితే సందీప్ వచ్చి లైన్ చెప్పాడు, చాలా బాగా అనిపించింది. ఇప్పుడే దీనికి అంతా మనం అంటే బాగా ఇప్పుడు సిటీలో అన్నీ బాగా డెవలప్ అయిపోయినాయి, పలమనేరు కూడా బాగా డెవలప్ అయిపోయింది. మనం ఎట్లా తీసేదంటే లేదన్నా ఆడ ఎట్లా లొకేషన్లు ఉన్నాయి, మాదేశం ఉన్నాడు చెప్పినాడు అని చెప్పేసి మాదేశం దీనికోసం ట్రావెలింగ్లో కూడా బాగా జరిగినాయండి. మేము అన్నింటినీ బాగా పరిగణలోకి తీసుకొని దీన్ని బాగా చేస్తున్నాము. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రాజెక్ట్ ఉంటాయని అనుకుంటున్నాము. Thank you Madesh అన్న, మంచి అవకాశం ఇచ్చినందుకు. అండ్ దీంట్లో వీళ్ళిద్దరూ సందీప్ హీరోగా, రుచిత హీరోయిన్గా చేస్తున్నారు. బాగా కష్టపడుతున్నారండి. పరిగెత్తేటివి కానీ చెత్తలో పడేటివి కానీ అన్నీ బాగున్నాయి. మీరు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మేడం.
చెప్పండి, మాట్లాడండి. హలో, హాయ్ అండి. నా పేరు Ruchita Nihani. I born and brought up in Telangana only. First of all, thank you very much మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నందుకు. It's been 2 hours and still మా కోసం వెయిట్ చేశారు. Thank you, thank you very much. And main pillar Madesh గారు, thank you very much sir, thank you so much. అంటే లైక్ ఈ కథ ప్రభు నాకు చెప్పినప్పటి నుంచి ఎవరు ప్రొడ్యూసర్స్ అంటే మారుతూనే ఉన్నారనమాట. సో కానీ ఆయన ఈ కథ నాకు కావాలి, నేను తప్పకుండా చేయాలి, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం, నేను తప్ప దీన్ని ఎవరు చేయలేరు, అండ్ మా ఊర్లో జరగాలి ఇది, ఈ లొకేషన్స్ అన్నీ కనిపించాలి అని ఆయనకు అంటే ఇక్కడ ఉన్నందుకు ఆయనకి అంటే అంత ప్రీషియస్ థింగ్స్ అనమాట. ప్రతి చిన్న డీటెయిల్గా ఈ లొకేషన్ నాకు ఇలా, ఈ లొకేషన్ నాకు ఇలా అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Madesh గారు వన్స్ అగైన్. అండ్ <laughs> హీరో సందీప్ తిన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, already very multi talented. <laughs> And Prabhu, thank you very much Prabhu, నన్ను చూస్ చేసుకున్నందుకు. చాలా మంచిగా ఉండబోతుందండి స్టోరీ. రిలీజ్ అయిన తర్వాత అందరు తప్పకుండా చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you very much.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన మాదేశ్ అన్న గారు అనమాట. మేము చేస్తున్న ఈ మూవీకి వచ్చేసి అన్నే ప్రొడ్యూసరు. ఒక్కసారి నేను ఒక కథ చెప్పాను, అది కూడా ఫోన్ చేసి ఫోన్లో చెప్పాను అనమాట కథ. అసలు కథకే ఫిదా అయిపోయిండు, నేను తప్ప ఇంకెవరో దీనికి ప్రొడ్యూసర్ వద్దు అని చెప్పేసి అన్నే ముందుకొచ్చి ఈ సినిమాకి డబ్బులు పెట్టడం జరిగింది. అన్న నువ్వేమి కంగారు పడద్దు, మన మూవీ మంచి సక్సెస్ అవుతుంది.
ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో మనోళ్ళు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, మా వాళ్ళు, మా వాళ్ళు, ఎక్కడికి టిఫిన్ సెంటర్ కానివ్వండి, పూలు తీసుకునే దగ్గర మా వాళ్ళు, మా వాళ్ళు, మా వాళ్ళు. సో నిజంగా మీ ప్లేస్కి మీరు ఇచ్చే వాల్యూ ప్రీషియస్ అండి. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ వర్క్ చేయడం.
అలా
I'm very happy. And
అన్నే ఇక్కడ.